రైతు సోదరులకు నమస్కారం. నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి మందు ఏదైతే ఉందో ఈ బూమ్ ఔక్సిన్ మందు గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ముఖ్యంగా రైతు సోదరులు వరి నాట్లు వేసిన తర్వాత అన్ని రకాల మందులు అనేది మనకు వరి పొలంలో వేయడం జరుగుతుంది. ప్రధాన పొలంలో నాట్లు వేసిన తర్వాత మనకు ఈ ప్రధాన పోషకాలైనటువంటి భాస్వరము, నైట్రోజము మరియు పొటాషియం ఎరువులు అనేది మనకు ఆఖరి దమ్ములు అనేది మొక్కలకు అందించడం జరుగుతుంది. అందించినప్పటికీ కూడా మనకు ఈ వరి పొలం నాటిన తర్వాత ఇరవై రోజుల తర్వాత మనకు పిలక దశ అనేది స్టార్ట్ అవడం జరుగుతుంది. పిలకలు రావట్లేదని చెప్పేసి చాలామంది రైతులు అయితే మార్కెట్లోకి వెళ్ళి అనేక రకాల ఫర్టిలైజర్ షాప్లోకి వెళ్ళి వివిధ రకాల మనకు పిలక గోళికలు అనేది తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చి చల్లినప్పటికీ మనకు వాళ్ళు ఆశించిన ఫలితం రాకపోవడంతో చాలామంది రైతులు అయితే నిరాశ చెందుతున్నారన్నమాట. అందుచేతనే గంగోత్రి కంపెనీ వారు ఈ బూమ్ ఔక్సిన్ అనే మందును మార్కెట్లో పరిచయం చేయడం జరిగింది. చాలామంది రైతులు దీన్ని వాడుకుంటున్నారు, రిజల్ట్ కూడా చాలా బాగుందని చెప్పేసి చాలా సందర్భాలు అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ బూమ్ ఔక్సిన్ మందు అనేది మనము మన వరి పొలంలో వేసినట్టయితే మొక్కల పెరుగుదలను ఇది ఎంతగానో ప్రోత్సహిస్తుంది మరియు మొక్క యొక్క కణ విభజనను ప్రేరేపించి అధిక పిలకలు వచ్చేలాగా ఇది పనిచేస్తుంది. మన మొక్కలకు ఆశించినటువంటి ఈ చీడపీడలను మరియు తెగులను కూడా ఇది రాకుండా ఎంతగానో దోహదపడి మనకు మొక్క యొక్క సాంద్రతను పెంచి మొక్క పెరుగుదలకు మనకు ఎంతగానో కృషి చేస్తుందన్నమాట. మనము వరి పొలానికి ప్రధాన పోషకాలు అందించినప్పటికీ మన మొక్కలకు ఈ సూక్ష్మ పోషకాలు లోపించడం అనేది సహజంగా వస్తుంటాయి అన్నమాట. ఈ సూక్ష్మ పోషకాలు మనకు లోపించి లోపించినట్లయితే ఆకులు అనేది పసుపు రంగులో మరియు ఎరుపు రంగులోకి మారిపోయి పెలుసుగా ఉండి మొక్క అనేది పెరుగుదల మందగించడం జరుగుతుంది. కావున ఈ బూమ్ ఔక్సిన్ అనే మందును మనము ఉపయోగించినట్లయితే మొక్కలు ఏపుగా పెరిగి ఆకుపచ్చగా మారడానికి ఈ బూమ్ ఔక్సిన్ అనే మందు ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. బూమ్ ఔక్సిన్ అనే మందును మనము నాట్లు వేసిన తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యకాలంలో మనము వేసుకోవాలి. మొదటి దఫాగా మనం మొదటి దఫా ఏదైతే మనం ఎరువులు వాడుకుంటామో యూరియా, అందులో యూరియాలో మనము ఒక ఎకరాకు సరిపడా యూరియాలో మనము ఈ బూమ్ ఔక్సిన్ అనే మందును మనం చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత దాన్ని మొత్తము కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఒక గంట సేపు దాన్ని పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత అది ఏమవుతుందంటే యూరియాలో ఆ మందు మొత్తము మిక్స్ అయ్యి మిక్స్ అయిన తర్వాత ఒక మంచి గోధుమ రంగులో మారిపోతుంది. ఆ రకంగా మనం గోధుమ రంగులో మారిపోయిన తర్వాత చల్లుకున్నట్టయితే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, మంచిగా పనిచేస్తుంది ఈ మందు. రైతు సోదరులు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన రైతులు కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఎంతో కొంత ఈ వీడియో అనేది వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన మరిన్ని వీడియోస్ మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మన పేజీని అయితే ఇప్పుడే మీరు ఫాలో కాండి. ఓకే, జై జవాన్, జై కిసాన్.